మా గ్రూప్ నేమ్ వచ్చేసి రోహిణి గ్రూప్. ఇప్పుడు మేము చెప్పుకునే అంశము స్థూల కండరాల అభివృద్ధి. ఇందులో భాగంగా అంకెల జ్ఞానం అట్లనే స్థూల కండరాల అభివృద్ధి. మనకి అందుబాటులో ఉన్న వాటి ఆధారంగానే ఒక గేమ్ తయారు చేసినాము. దాని ప్రకారం పిల్లలకు అంకెల జ్ఞానం వస్తుంది, అట్లనే కండరాల అభివృద్ధి జరుగుతుంది. మనకి స్కూల్లో అందుబాటులో ఇట్లా నేల మీద నెంబర్స్ రాసుకోవడము, ఇట్లా ఫ్లాష్ కార్డ్స్లో నెంబర్స్ రాయడము, ఒక్కొక్క పిల్లవాడిని పిలిచి ఆ నెంబర్లను తారుమారుగా చూపించి ఆ నెంబర్ మీద దూకమని చెప్పడము, ఆ దూకిన తర్వాత ఏ నెంబర్ మీద తను దూకాడో అడగడము. దీని ద్వారా పిల్లలకు సున్నా నుంచి తొమ్మిది అంకెల జ్ఞానం అభివృద్ధి చెందుతుంది, అలాగే వాళ్ళ కండరాల అభివృద్ధి జరుగుతుంది. పిల్లలు తిన్నారా అందరూ?
గుడ్ ఆఫ్టర్నూన్ మేడం ఇప్పుడు
మళ్ళీ అందరు నీరసంగా ఉన్నారు బజ్జీ పెట్టలేదా నరేష్ మీకు?
బజ్జీలు అంటే వస్తే పెడుతున్నారు మేడం బజ్జీలు పెడుతున్నారు కాబట్టి పెట్టారు మేడం బజ్జీలు పెడుతున్నారంట మేడం అందుకే నాకు మీరు పంపిస్తే వాళ్ళు కూడా తినేస్తారు.
ఏం నరేష్ నువ్వు తిన్నావు మిగతా వాళ్ళకి బజ్జీ పెట్టలేదా? వాళ్ళ బాధ కూడా నువ్వే తినేసావా? ఫస్ట్ మీరు బాగా ఆడండి, అందరినీ ఖచ్చితంగా పంపిస్తాను.
ఓకే మేడం
నరేష్ ఒకసారి ఏమన్నా
మేడం చెప్పండి మేడం
ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి కదా, నీకు ఇందులో ఏమన్నా తెలుసా?
నాకు ఇక్కడ తెలిసింది సున్నా తెలుసు మేడం.
సున్నా ఒకటేనా? వెరీ గుడ్. ఇంకా అదొకటే తెలుసా? ఏం తెలీదా?
ఆ, తెలుసు మేడం నేర్చుకున్నా కానీ మర్చిపోయినా.
ఆ, అది సున్నా. ఇది వచ్చేసి వన్ ఒకటి.
వన్ వన్ ఒకటి.
ఇది టూ రెండు త్రీ మూడు
టూ రెండు. త్రీ మూడు. తొందర అవుతుంది మేడం.
ఫోర్ నాలుగు ఫైవ్ ఐదు సిక్స్ ఆరు సెవెన్ ఏడు ఎయిట్ ఎనిమిది నైన్ తొమ్మిది ఇప్పుడు నేను కొన్ని క్లాస్ కార్డ్లో చూపిస్తా, ఆ నెంబర్ మీద నువ్వు దూకాలి.
ఫోర్ నాలుగు. ఫైవ్ ఐదు. సిక్స్ ఆరు. సెవెన్ ఏడు. ఎయిట్ ఎనిమిది. నైన్ తొమ్మిది.
నేను తారుమారుగా చెప్తాను, నువ్వు దూకి ఆ నెంబర్ ఏదో చెప్పాలి.
దూకాలి సరే. సరే మేడం
మరి ఎక్కడుంది ఇందులో?
ఇది ఇక్కడ ఉంది మేడం
దూకే మరి దాని మీదకి.
అక్కడి నుంచి
ఇక్కడ ఇక్కడ
నీకు ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ నుంచి దూకేసాయి.
మేడం టూనా మేడం?
ఆ, కనిపిస్తుంది కదా నీకు టూ.
ఆ,
దాని మీద
దూకి దాని పేరు
కనిపిస్తుంది
దూకే
చెప్పాలని చెప్పండి.
వెరీ గుడ్
two two madam two
తర్వాత
ఆ టూ
two
తర్వాత
కరెక్ట్ గానే దూకావే వెరీ గుడ్.
okay madam
Good bye Naresh good bye.
ఇప్పుడు ఇంకో నెంబర్ చెప్తాను ఆ నెంబర్ నుంచి దూకాలి.
సరే మేడం మీరు చెప్పండి మేడం మళ్ళీ.
ఉమ్, ఇదేంటి? సిక్స్ ఆరు సిక్స్ ఎక్కడ ఉంది ఇందులో చూడు.
ఆరు సిక్స్
దీనిలాగా ఎక్కడ ఉంది
సిక్స్.
దూకే మరి దాని మీదకి.
ఒక్కసారి తప్పు చేయమని చెప్పండి.
సిక్స్ ఆరు
వెరీ గుడ్
ఒకసారి తప్పు చేయండి
అవునవును
మ్మ్.
ఏం కాదులే మేడం దూకండి
ఇదేంటి?
తెలియదు మేడం.
తెలీదా? ఇది త్రీ మూడు.
దూరం ఉందనే.
త్రీ.
ఉమ్, ఎక్కడ ఉంది ఇది? కనిపిస్తుందా? చూడు బాగా చూడు.
త్రీ త్రీ ఇక్కడ ఉంది మేడం.
ఆ, సూపర్ సూపర్ సూపర్.
కాదు నాన్న అది సూపర్ దగ్గర ఉంది నీకు దగ్గర ఉంది అది ఫైవ్ కానీ అక్కడ ఉంది చూడు కొద్దిగా చూడు నువ్వు రివర్స్లో చూసినట్టున్నావు ఆ ఫైవ్ని.
త్రీ ఇది దగ్గర ఉంది మేడం ఇదే త్రీ. అవును అట్లా ఉంది త్రీ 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 మేడం.
ఆ, దాని మీదకి దూకేసాయి.
కొంచెం దూరంగానే ఉంది. త్రీ.
వెరీ గుడ్. ఇదేంటి?
మేడం సున్నా కింద సున్నా ఉంది మేడం.
ఓ, రెండు సున్నాలు కలిపేసినాడు కదా
రెండు సార్లు దొంగ.
అట్లే వెనక్కి దూకాలండి.
ఎయిట్ ఎయిట్ మేడం ఎయిట్.
ఉమ్, ఎక్కడుంది ఎయిట్?
చాలా దూరంగా అక్కడ ఉంది మేడం.
అవునా
జంప్ చేసుకుంటారా?
ఒకటే చెప్పేసాను
దూకండి సార్ దూకారు
ఇటు సైడ్ నుంచి
దూకండి ఉమ్,
మేడం
ఎయిట్ ఉంది వెరీ గుడ్.
అబ్బా.
ఇదేంటి?
మేడం సున్నా మేడం నా ఫేవరెట్ అది. నాకు ఈ క్లాస్ వచ్చేటప్పుడు పూర్వజ్ఞానంలో సున్నా ఉంది.
మనకు వచ్చే మార్కులు అన్నీ.
పక్కన చూస్తారులేండి మీరు
నడుచుకుంటా నడుచుకుంటా
అన్ని దుంకినాక దూకండి ఎక్కడ దుంకుతారు వరకు
ఇది దూరం ఉంది కదా
ఆ.
అన్ని దుంకినారు వరకు దూకండి.
వద్దులేండి సార్ కింద
సున్నా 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 సున్నా.
అబ్బా.
బాగానే వచ్చావే సున్నా దగ్గరికి అంత ఇష్టమా నీకు
సున్నా చాలా ఇష్టం మేడం నాకు.
నెక్స్ట్ ఇదేంటి? సరే ఇది ఏంటి? నైన్.
Madam nine nine madam nine.
ఇది నైన్ తొమ్మిది నీకు దూరం ఉంది కదా కుంటుకుంటూ వెళ్ళిందా? వెరీ గుడ్. ఇదేంటి?